హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు మీకు రుక్కమ్మ హోమ్ మేడ్ పికిల్స్ వాళ్ళు చేసిన chicken పచ్చడి, అది కూడా పది కేజీల chicken పచ్చడి మీకు కొలతలతో సహా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ chicken పచ్చడి కోసం ముందుగా పది కేజీల బోన్లెస్ chicken తీసుకొని దానికి కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసి బాగా పైకి కిందకి బాగా కలుపుకొని తర్వాత వాటర్తో నీట్గా వాష్ చేసుకొని ఉంచుకోవాలి. అలా వాష్ చేసుకున్న చికెన్లోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కారము, అలా ఒక గుప్పుడు గుప్పుడు యాడ్ చేశారు అన్నీ. అలా యాడ్ చేసుకొని బాగా చికెన్కి పట్టించాలి. ఆ మూడును చికెన్కి పట్టించి కొంచెంసేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఆ మ్యారినేషన్ టైము మనకి టైం ఉంటే సిక్స్ సెవెన్ అవర్స్ అయినా మ్యారినేట్ చేసుకోవచ్చు అంట. టైం లేకపోతే ఒక గంట మ్యారినేట్ చేసుకొని ప్రాసెస్ మొదలెట్టవచ్చు అని చెప్తున్నారు. Chicken మ్యారినేషన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దానికి మనం దానికి కావాల్సిన మసాలాలు ఎన్నెన్ని పట్టినాయో చూద్దాము. వెల్లుల్లిపాయలు అర కేజీ, అల్లం హాఫ్ కేజీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నారు. ధనియాలు హాఫ్ కేజీ, అలాగే వెండి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా చేశారు, ఇది కూడా హాఫ్ కేజీ తీసుకున్నారు. ఇవి నాలుగు హాఫ్ కేజీ అన్నమాట. నిమ్మకాయలు ఐదు కానీ ఆరు కానీ కేజీకి సైజులను బట్టి తీసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క, లవంగాల పొడి, ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాల్చిన చెక్క, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ లవంగాలు తీసుకొని పొడి చేసి రెడీగా ఉంచుకున్నారు ముందే. తర్వాత ధనియాలను కొద్దిగా వేడి చేసి ధనియాలు వెండి కొబ్బరిని మిక్సీలో వేసి పొడి చేసుకున్నారు. అలాగే అల్లము వెల్లుల్లి కూడా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేశారనమాట. ఇవన్నీ రెడీ చేసుకొని ఒక కళాయిలో ఆయిల్ తీసుకున్నారు. ఈ ఆయిల్ కూడా కేజీకి అర కేజీ ఆయిల్, అంటే మొత్తం ఐదు కేజీల ఆయిల్ పడుతుంది. అలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న chicken తీసుకొని పైకి కిందకి బాగా కలుపుకొని మొత్తం చికెన్లో హాఫ్ క్వాంటిటీని తీసుకున్నారు ముందు. అలా తీసుకొని chicken బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకున్నారు. Chicken నిదానంగా వేగుతూ ఉంటుంది. మనము ఈలోపు ఈ అమ్మాయిని పరిచయం చేసుకుందాము. దీని పేరు పావని అన్నమాట. నాకు మా మరిది గారు అమ్మాయి. ఈ మధ్య రుక్కమ్మ హోమ్ మేడ్ పికిల్స్ అని కొత్తగా స్టార్ట్ చేసింది. యుఎస్కి, హోటల్స్కి, షాపులకి అన్నిటికీ పార్సిల్స్ కూడా పంపుతుందంట. చాలా బాగుంటుంది అని చెప్తున్నారు అందరూను. నేను వేరే ఫంక్షన్ కోసమని వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్తే ఇలా పచ్చళ్ళు అవి చేస్తున్నానని చెప్పిందనమాట. సరే ఒక పచ్చడి చేస్తావా వీడియో తీస్తానంటే వెంటనే అప్పటికప్పుడు రెడీ చేసుకుని ఇవన్నీ చూపించింది నాకు. ఎంత ఫాస్ట్గా పట్టేశారో chicken పచ్చడి, అసలు చాలా ముచ్చటేసింది నాకైతే తన్ని పావనిని చూస్తుంటే. Chicken అంతా బాగా ఎర్రగా ఏగిపోయింది. బాగా మనకి chicken గిన్నెలో వేస్తుంటే గలగలలాడాలన్నమాట, అంతవరకు వేపాలి చికెన్ని. నిలవ ఉండాలి కదా పచ్చడి, అందుకని బాగా గలగలలాడేదాకా వేపుకోవాలని చెప్తున్నారు. అలా తీసుకొని చికెన్ని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం ఆ వేడి మీదే కొంచెం కలిపేశారనమాట. వేడి మీద చేస్తే ముక్కకు బాగా పట్టుద్ది అని చెప్తున్నారు. కలుపుకొని పక్కన పెట్టేసి తర్వాత రిమైనింగ్ chicken కూడా తీసుకొని ఆయిల్లో వేసి మళ్ళీ అంత ఎర్రగా అయ్యే వరకు వేయించారు. Chicken, mutton, fish, prawns, అన్ని నాన్ వెజ్ పికిల్స్తో పాటు వెజ్ పికిల్స్ కూడా పడతారంట. ఎవరికైనా కావాలంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆర్డర్ చేస్తే వాళ్ళే పార్సిల్ పంపిస్తామని చెప్తున్నారు. కృష్ణా జిల్లా విజయవాడ పక్కన నున్నలో చేస్తున్నారు ఈ వంటలు. ముఖ్యంగా విదేశాల్లో ఉండే పిల్లలు అంటే యుఎస్, కెనడా, లండను అలాంటి చోట్లకు కూడా వీళ్ళే డైరెక్ట్గా పార్సిల్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. చికెన్ అంతా మళ్ళీ రెడ్గా వేగిపోయింది. మళ్ళీ అలాగే ఉప్పు కారం కలుపుకొని చికెన్ని పక్కన ఉంచుకొని ఆ వేడి వేడి ఆయిల్లోనే మనం ముందుగా పేస్ట్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ వేశారు. ముందు వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా రెడ్గా క్రంచీ క్రంచీగా అయ్యేంత వరకు వేయించుకున్నారు. తర్వాత అల్లం పేస్ట్ని యాడ్ చేసి అది కూడా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా పొడి చేసుకున్న ధనియాల పౌడర్ ఉంది కదా, ఆ ధనియాల పౌడర్ని తర్వాత యాడ్ చేశారు. యాడ్ చేసి కొంచెం దాన్ని కూడా కొంచెం సేపు వేయించుకున్నారు. ఈ మసాలాలన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకున్నారు. తర్వాత మనం చెక్క లవంగాల పొడి ఉంది కదా, ఆ పొడిని యాడ్ చేసి దాన్ని కూడా నిదానంగా వేయించుకొని తర్వాత రిమైనింగ్ కారం యాడ్ చేశారు. కారం మొత్తం మీద పది కేజీలకి నాలుగు వందల గ్రాములు కారం యాడ్ చేశారనమాట. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేశారు కదా, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పట్టింది. తరువాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఆ మసాలాకి యాడ్ చేసి మొత్తం మసాలా పట్టేటట్టు మొత్తం బాగా పైకి కిందకి బాగా కలిపి స్టవ్ ఆపేశారు. స్టవ్ ఆపేసి ఇప్పుడు వెండి కొబ్బరి యాడ్ చేశారు. వెండి కొబ్బరి ఎక్కువ వేడి చేస్తే నల్లగా అయిపోతుంది కదా, అందుకని స్టవ్ ఆపేసి వెండి కొబ్బరిని యాడ్ చేసుకున్నారు. వెండి కొబ్బరి యాడ్ చేసి బాగా పైకి కిందకి బాగా కలిపారనమాట. మొత్తం చికెన్ మొత్తం పట్టేటట్టు అంతా కలిపేసిన తర్వాత కొంచెం సేపు ఆగి చికెన్ కొంచెం వేడి ఆరిపోయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మరసం ఉంది కదా, ఆ నిమ్మరసాన్ని చికెన్ పికిల్కి యాడ్ చేశారు. అన్నీ వేసేసిన తర్వాత మొత్తం బాగా కలయితిప్పుకొని ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూశారు. మన టేస్ట్ని బట్టి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఎన్ని కేజీలు చికెన్ పచ్చడి అయినా ఈ కొలతలతో తీసుకొని చేసుకుంటే బాగుంటుందని చెప్తా ఉన్నారు. నేను పది కేజీల చికెన్ పచ్చడికి చెప్పాను కదా, అవే కొలతలతో మనం ఒక కేజీకి కూడా తీసుకొని చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.